Hi friends, welcome to our channel Telugu Muchata. KGF cinema ఎంత పెద్ద విజయం సాధించిందో అందరికీ తెలిసిందే. కన్నడ భాషలో ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో తెరకెక్కిన KGF, KGF 2 సినిమాలు భారీ విజయాన్ని అందుకున్నాయి. యష్ హీరోగా నటించిన ఈ సినిమాలో హరీష్ రాయ్ కీలక పాత్రలో నటించారు. ఈ సినిమాకు హీరోకి ఆయన ఇచ్చే ఎలివేషన్ సినిమాకి హైలైట్ అని చెప్పాలి. అయితే ఆయన గత కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఇక నటుడు హరీష్ రాయ్ థైరాయిడ్ క్యాన్సర్ తో బాధపడుతున్నట్లు తెలుస్తుంది. ఇటీవలే ఆయన మాట్లాడుతూ తాను థైరాయిడ్ క్యాన్సర్ తో పోరాడుతున్నట్లు తెలిపారు. ఆయనకు వైద్యం చేయించుకోవడానికి 70 లక్షలు ఖర్చు అవుతుందని వైద్యులు తెలిపారు. ఒక్కొక్క ఇంజెక్షన్ ఖరీదు 3,50,000 అవుతుందని తెలిపారు. ఒక సైకిల్ కి 3 ఇంజెక్షన్లు తీసుకోవాలి. అయితే ఒక సైకిల్ కి 10 లక్షలకు పైగా అవుతుంది. 17 నుంచి 20 ఇంజెక్షన్లు తీసుకోవాలి. ఇందుకోసం 70 లక్షలు ఖర్చు అవుతుందని తెలిపారు హరీష్ రాయ్. చికిత్స కోసం ఆర్థిక సాయం చేయాలని కోరుతున్నారు. ఇప్పటికే హరీష్ రాయ్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుండటంతో ఈయన వీడియోలో ఆయన గుర్తుపట్టలేనంతగా మారిపోయారు. ప్రస్తుతం ఈ విషయం తెలుసుకున్న అభిమానులు, సహనటులు సైతం హరీష్ రాయ్ త్వరగా కోలుకోవాలని కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.